ప్రియా న్యూస్‌కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చంద్రగిరి నియోజకవర్గంలో యువత పరిస్థితి అయోమయం. అవకాశాలు లేక చెడు వ్యసనాలకు బానిసలుగా మారిపోతున్న యువత. ఏళ్లు గడిచినా ఆ ఒక్క కుటుంబంలో తప్ప మరి ఏ కుటుంబంలో అభివృద్ధి లేదు. ఈ బానిసత్వ సంకెళ్లు తెంపి మన జీవితాలలో వెలుగులు నింపి యువతకు అన్నగా అండగా చంద్రగిరి నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారి సహకారంతో, పులివర్తి నాని గారి చొరవతో మన నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయడానికి ముందుకు అడుగు వేయబోతున్నారు. ఇప్పటికే పలు కంపెనీ సీఈఓలు చంద్రగిరి నియోజకవర్గంలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతున్నారు. వారిలో కొందరు.
Hello, I'm Joe Topinka, CEO of Advanity Technologies. At Advanity, we offer a wide range of information technology solutions and consulting services to clients around the globe. Our main headquarters is in Pittsburgh, Pennsylvania, with significant operations also based out of Dallas, Texas. Additionally, we have significant presence in Hyderabad at Cyber Towers. I'm excited to mention that our co-founder, Hemanth, who hails from your region, is deeply committed to enhancing local development. He's very interested in establishing a new regional center there that is aimed at expanding employment opportunities for the local workforce. I'm also pleased to share that we have been successfully creating numerous job opportunities for your local workforce here in the USA, significantly empowering their careers. I'm wishing you all the very best and greatest success in the future.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ రాజ్ పలపోతు, డాలస్ నుంచి మాట్లాడుతున్నాను, టెక్సస్. నేను ఈరోజు మన చంద్రగిరి నుంచి మాట్లాడదామని చేస్తున్నాము. ప్రియతమ నాయకుడు, విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారి ప్యాషన్, డైనమిజం, మోటివేషన్, ఇనిషియేషన్తో మేము ఈరోజు పలానాది మన స్టేట్కి, మన రాష్ట్రానికి చేయాలని ముందుకు వస్తున్నాము. మన యువతరం లీడర్ నారా లోకేష్ గారికి ఆయన ఇచ్చే ప్రోద్బలం, ఆయన ఇచ్చే ఇన్స్పిరేషన్ మాలాంటి ఎంతో మంది బిజినెస్ లీడర్స్కి, మన చంద్రగిరిలో మన పులివర్తి నాని గారికి, నాని అన్న ఈరోజు ఎంత తపిస్తాడో చంద్రగిరి గురించి మాకు తెలుసు, మేము ఇక్కడ చూసాము ప్రతినిత్యం. సో మన చంద్రగిరికి ఏదైనా చేద్దాం, ఎంప్లాయ్మెంట్ తీసుకొద్దాం అని అనగానే ముందుకొచ్చిన మొదట్లో నేను కూడా ఉన్నాను. మనం ఈ చంద్రగిరి మెడ్టెక్ బయో క్లస్టర్ గురించి ఒక రెండు విధాలుగా చెప్తున్నాను. ఇది ఒక మీనింగ్ఫుల్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుంది. కొన్ని అట్లీస్ట్ 2-3 తరాల వాళ్ళకి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఇది ఒక కంపెనీయే కాదు, 50 నుంచి 200 కంపెనీల దాకా వస్తాయి. ఇది ఒక క్లస్టర్, మెడ్టెక్ క్లస్టర్ లో మన ఏషియాలోనే ఇంత పెద్ద క్లస్టర్స్ చైనా తర్వాత ఎక్కడా లేదు. సో అది అట్లాంటివి ఏర్పాటు చేద్దామని చూస్తున్నాం. దీనివల్ల చదువుకున్న వాళ్ళే కాదు, డాక్టర్లు, ఇంజనీర్లు, సాధారణ కార్మికులు, ఆటో నడిపేవాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఎంతో మందికి చుట్టుపక్కల నియోజకవర్గం చుట్టుపక్కల ప్రతి విలేజ్, ప్రతి కమ్యూనిటీ, ప్రతి గ్రామానికి, నియర్ బై టౌన్స్ కి ఎంతో ఉపయోగపడుతుంది. దీనివల్ల చంద్రగిరి కోట వలనే కాదు పేరు, చంద్రగిరి క్లస్టర్ వలన కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఎంతో మంది జీవితాలు బంగారు భవిష్యత్తు అవుతాయి. ఈ medtech cluster medical devices manufacturing దగ్గర నుంచి సాఫ్ట్వేర్ దగ్గర నుంచి, రీసెర్చ్ దగ్గర నుంచి, యూనివర్సిటీస్ కానీ, స్టార్టప్స్ కానీ, ఎంతో మంది ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్ కానీ, ఇది ఎంతో మందికి ఒక హబ్గా ఉంటుంది, ఒక గేట్వేగా ఉంటుంది. So let us all strive for it. మేమందరం కూడా ముందుకు వస్తున్నాం మన చంద్రగిరి కోసం ఏదైనా చేద్దామని. So let us transform our నియోజకవర్గం Chandragiri and also people's lives. Thank you.
మన చంద్రగిరి నియోజకవర్గం యువత కలలు సాకారం కావాలంటే ఇప్పుడు మనం చేయాల్సింది ఒక్కటే. మే 13న జరగబోయే ఎన్నికల్లో మనమందరం మన ఓటు సైకిల్ గుర్తుపై వేసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురండి. సైకిల్ గుర్తుకి ఓటేద్దాం, చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుదాం.